ఎందుకు ఏడుతాను?
ఆకలి
ఆ?
గంట నుంచి ఎందుకు ఏడుతున్నావు, ఆకలి అవుతుందా అంటారు కానీ తెచ్చి బొచ్చ పెట్టేది ఉందా లేదా నా ముందర?
ఓకే.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏంటిది గాల్లో తేలుతున్నట్టుంది?
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
నేనేమన్నారా?
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
సారీ చెప్పిన కదా నాన్న.
I'm very sorry అన్నాగా వందో సారీ సరదా.
ఏంది పోయి? ఆ? ఏం కావాలి?
ఇప్పుడు ఏం కావాలంటే అది తీసుకొస్తావా చెప్పు చెప్తా.
ఆ? ఎందుకు ఏడుతాను?
ఆకలి
ఆ?
గంట నుంచి ఎందుకు ఏడుతున్నావు, ఆకలి అవుతుందా అంటారు కానీ తెచ్చి బొచ్చ పెట్టేది ఉందా లేదా నా ముందర?
ఎందుకు ఏడుతాను?
ఆకలి అవుతుందా నాన్న?
నేను నాలుగైట్ల సపరిస్తాను ఆకలే.
ఇగో బిర్యానీ తిను.
పొద్దున ఎగ్గు బిర్యానీ అవి ఉండే.
బిర్యానీ తిను.
ఇది వద్దట అన్న, ఒక్కటేసారి తింటాడు ఏదైనా.
ఫేస్ తిప్పేసినావు ఎందుకు?
చెప్పు నేను తిన్ను. పాసిపోయిన బిర్యానీ ఏమో నాకు, మీరేమో మంచిగా పులిహోర తింటారా? మస్తు హుషారున్నారులే.
ఆహా, వాడు ఏదైనా ఒకటే.
పులిహార తింటావా? పులిహార తింటావా?
అర్ధ గంట నుంచి తింటవా తింటవా అంటారు కానీ పులిహోర నా మొహాన పడేస్తారా ఒక్కలైనా?
చెప్పు కదా, పులిహార తింటావా?
వీడొకడు, వీని పిచ్చిలేస్తుంది మోటగానికి.
మోటు వద్దా?
ఏందమ్మా?
వద్దా?
ఇత్తనా ఇత్తనా అంటారు, ఇత్తలేరా? గుడ్డోస్ పెంచుతా.
అమ్మా అమ్మా, సరే ఇగో పులిహార.
మన కోపం వచ్చేటట్టున్నది.
పులిహార ఇగో ఇగో.
ఇటు ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఇగో పులిహార తిను.
మెంటల్ కూడా అది ఇది ఒకటే రా, వేరు వేరు రా.
ఇగో పులిహార తిను.
ఇప్పుడు తింటాడు, ఇప్పుడు తింటాడు.
ఇప్పుడు తిను, మేము చూడట్లేదు కళ్ళు.
దా పోయిదా, ఇది తిను, ఇగో
పులిహార తిను.
తిను.
Good boy. Okay, sorry, పులిహార ఫస్ట్ పెట్టలే, సారీ సారీ. ఓకేనా?
అది అట్లా రండి దారికి. మళ్ళీ ఏమనుకున్నారు నేనంటే ఓయిగాడు ఇక్కడ.
బిర్యానీ వద్దులే, పులిహార తిను, మర్చిపోయినా. ఓకే,
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏంటిది గాల్లో తేలుతున్నట్టుంది?
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
Thank you. Okay. అమ్మమ్మో కింద పడ్డాడు.
అమ్మో పడ్డాడు లడ్డు నా కొడుకు.
అమ్ములే అమ్ములే అమ్మా షిట్. ఓకే, ఇక తిను, పులిహార తిను,
వాడిని ఎందుకు సిగ్గుతో చంపేస్తాను.
తిను తిను. వెరీ గుడ్, షబాష్, క్లాప్స్ కొడతా, తిను.
చిటికలే.
నేను చూడట్లేదు, కళ్ళు మూసుకున్నా. కళ్ళు మూసుకోండి అందరూ. ఓయగాడు తినేది ఎవరు చూడొద్దు.
నాకేం కనపట్టలేదు.
ఓ
కరెంట్ ఎట్లా పోయిందో.
సారీ, నాదే తప్పు. బిర్యానీ పెట్టొద్దు కదా ఇవాళ.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
<laughs> వెరీ గుడ్, అట్లా అడిగి తినాలి.
నేను ఇందాక అన్న అబ్బా పులిహోర తింటానా అని కథ స్టార్ట్ చేసింది ఇక.
ఇదేదో ముందే ఏడిస్తే నేను ఇంత యాక్టింగ్ చేయాల్సిన అవసరం ఉండేది కాదుగా.
ఓహో నా కొడక నువ్వు తింటావు నాకు పెట్టావా అంటాడు.
తిను తిను, షబాష్ షబాష్. సర్లే, నాదే మిస్టేక్ అయిపోయింది, ఇంకొకసారి చేయండిలే, తిను. ఏమైంది మళ్ళా?
వాడిని ఎందుకు
నేనేమన్నారా?
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
సర్లే, తప్పైందిలే, తిను. సారీ, ఇంకొకసారి చెయ్య, తిను. ఫస్ట్ నీకు పెట్టినాకనే ఎవరికైనా పెడతా. ఓకే సరే, సారీ చెప్పినా కదా, సారీ చెప్పినాక నువ్వు అట్లా చేస్తే ఎట్లా చెప్పు. ఇగో తిను, నేను పట్టుకుంటలే, ఏం వంగుతావు తిను. సారీ చెప్పినా కదా నాన్న.
I'm very sorry అన్నాగా వందో సారి సరదాగా నవ్వేసే.
మమ్మలు అమ్మో బంగారు తండ్రి. సరే తిను, ఏడవద్దు అట్లా. నీకు పులిహార ఇష్టం అని నాకు తెలియదా చెప్పు. మళ్ళీ ఏమైంది, ఎందుకు అలిగినావు?
మరి లేకపోతే గన్నగనం అడిగినాక అప్పుడు వచ్చి నాకు ఇస్తావా? అయినా నాకు ప్రైవసీ లేదా? జరసేపు నన్ను వదిలేయుర్రి, ఊకే నా వెనక పడుతుర్రు.
ఫస్ట్ ఇయ్యాలట వాడికి. సర్లే, ఈసారి వినాయకుడికి పెట్టినాక ఫస్ట్ ఈడికి పెడతా. అమ్ములే, నీకు పెట్టినాకనే తింటాం చెప్పిన, సారీ చెప్పిన కదా, మాట వినాలి. సారీ చెప్పిన కదా ఓయి.
సారీ చెప్తా అయిపోయిందా? అందరికి ఇచ్చినాక నాకు తీసుకొచ్చి ఇచ్చారు. అది కాదు 10 సార్లు అడిగా.
ఓ అమ్మ అమ్మ అమ్మ, ఓకే సరే
ఏమైతుంది ఓ, ఏం కావాలి చెప్పు నీకు?
తిను.
పాలు తాగుతావా?
సారీ చెప్తే కూడా వింటలేడు.
మోటుకు పిచ్చిలేస్తుంది మోటు కానీ
దా ఇటు చూపి మామ. మామ నువ్వు కూడా తింటావు పులిహార? నువ్వు కూడా తింటావు పులిహార? నువ్వు కూడా తింటావా? మమ్మీ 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 తిను బేట తిను.
వాడు అన్నీ తింటాడు వాడు. అరే నీకు దండం పెడతా ఓయ్ ఓయమ్మా, నీకు కోపం వస్తుంది,
బుజ్జి బంగారు.
క్లారిటీ లేదట వీడికి, ఏదో చికాకులు ఎత్తుంది, కోపం వస్తుంది మనకి.
ఇప్పుడు చూడు వాడు చిట్టిని ఎట్లా బెదిరిస్తాడు చూసినావా?
తిను ఓయ్ తిను.
తినరా.
సర్లే వాడే తింటాడు.
తినిగా నీళ్ళు తాగుతున్నాము దాంట్లో కూల్ వాటర్ ఎక్కుతాను. ఓ అమ్మాయి వద్దు దీపుకో అసలే.
తింటాను.
తిను నాన్న, ఏం కాదు.
మెల్లగా తింటాడు, ఆయనకు సిగ్గు. కొన్ని నీళ్ళు తాగు.
బాబా తాగు కొంచెం.
ఉండాలి కానీ మరీ అంత ఉండొద్దు, తాగు.
ఓయి కొంత తాగు, నీళ్ళు తాగు. తాగు బాబా తాగు, తాగు డాడీ తాగమ్మా.
Okay good bye.
ముడ్డు కూడా అడుగుతారా రేపు? కొడక
Okay good bye, thank you.
తిను, కొంచెం తిను. తిన తిన్నాను, గుడ్ బాయ్ కదా,
తింటాడు తింటాడు వాడే ఇటు.
తిను బిడ్డ.
ఓకే బాయ్ బాయ్ చెప్పు.